కృష్ణానదీ జలాలపై బచావత్ ట్రిబ్యునల్ తిరస్కరించిన ప్రతిపాదనలనే తెలంగాణ ప్రభుత్వం మళ్లీ తెరపైకి తీసుకొచ్చిందని AP రైతు సంఘాల నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. తెలంగాణ లేవనెత్తిన అంశాలు రాష్ట్ర నీటి హక్కులను హరించే విధంగా ఉన్నాయని, ముందుగా ప్రభుత్వం అప్రమత్తమై చర్యలు తీసుకోవాలని వ్యవసాయ శాఖ మాజీ మంత్రి వడ్డే శోభనాద్రీశ్వరరావు కోరారు. కిసాన్ సర్వీస్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో తెలుగు రాష్ట్రాల మధ్య నదీ జలాల పునః పంపిణీపై మంగళవారం విజయవాడ బాలోత్సవ భవన్లో సదస్సు నిర్వహించారు. ఈ సమావేశంలో రైతు, సాగునీటి సంఘాల ప్రతినిధులు పాల్గొన్నారు.
కేవలం తెలంగాణ ప్రభుత్వం ఒక లెటర్ రాసిందని చెప్పి బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్కి సెంట్రల్ గవర్నమెంటు టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్ని మార్చేసేసి ప్రాజెక్టుల వారీగా ఉండగా గంపగుత్తగా రాష్ట్రాలకి ఇంత ఇంత కేటాయించారు. అందులో నుంచి ఇప్పుడు పునఃపంపిణీ చేసేదానికి అవకాశం కల్పిస్తా ట్రిబ్యునల్కి ఇది ఇచ్చింది. సెంట్రల్ గవర్నమెంట్ తప్పు చేసింది. ఆ ప్రకారం జరిగితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, రైతాంగానికి తీరని అన్యాయం జరుగుతుంది.
తెలంగాణ అత్యంత దుర్మార్గమైనటువంటి కోర్కెలను ట్రిబ్యునల్ ముందుకు తీసుకొచ్చింది. ఒకనాడు అంటే 50-60 సంవత్సరాల క్రితమే బచావత్ ట్రిబ్యునల్ తిరస్కరించినటువంటి అంశాలని ఈరోజు తెలంగాణ ముందుకు తీసుకొచ్చింది. ఆంధ్రప్రదేశ్లో పరివాహక ప్రాంతం కానటువంటి ప్రాజెక్టులు ఉన్నాయి. ఉదాహరణకి నాగార్జున సాగర్ కుడి కాలువ, శ్రీశైలం కుడి బ్రాంచ్ కాలువ, కేసీ కెనాల్ ఇలాంటి ప్రాజెక్టులకు కూడా నీటిని కేటాయించారు. ఆ నీటినంతా కూడా కట్ చేసి ఆ నీరు తెలంగాణ ప్రాజెక్టులకు ఇవ్వాలనే ఒక అసంబద్ధమైనటువంటి చట్ట వ్యతిరేకమైనటువంటి ఆంధ్రప్రదేశ్ నీటి హక్కులను హరించేటువంటి డిమాండు ముందుకు తీసుకొచ్చారు. నీటి హక్కులను పరిరక్షించాల్సిన బాధ్యత ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం పైన ఉన్నది.
కేంద్ర ప్రభుత్వం అక్టోబర్ 6వ తారీఖు తీసుకొచ్చిన జీవో వల్ల ఇది ఆంధ్రప్రదేశ్కు ఉరితాడు కాబోతుంది. మనకున్న నీటి హక్కులు బచావత్ అవార్డు ఏదైతే ప్రాజెక్టుల వారీగా పంచిందో ఆ నీటి హక్కులను కాలరాస్తూ ఎన్ బ్లాక్గా తెలంగాణకి ఇవ్వడానికి ఇచ్చిన చట్టాన్ని తీసుకొచ్చింది. అదేవిధంగా పోలవరం ద్వారా గోదావరి జలాల మళ్లింపులో కూడా వాటానిస్తూ భవిష్యత్తులో కూడా గోదావరి జలాలు ఏదన్నా ఆంధ్రప్రదేశ్ తీసుకొస్తే దాంట్లో కూడా తెలంగాణకు వాటా ఇవ్వాలన్నది ఇది రాయలసీమ ఉరితాడు లాంటిది. ఇలాంటి చట్టం వచ్చిన నేపథ్యంలో చివరి అవకాశంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము వాళ్ళ యొక్క ప్రజెంట్ చేయడానికి అని చెప్పి అవకాశం ఇచ్చి 4 వారాలు టైం ఇచ్చారు. అది ఆగస్టు నెల 2వ వారంతో అయిపోతుంది. ఈ లోపుగా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఈ రాజ్యాంగానికి వ్యతిరేకంగా, బచావత్ ట్రిబ్యునల్కు వ్యతిరేకంగా ఉన్న ఈ చట్టాన్ని రద్దు చేయడానికి లేదా కోర్టులో నిలుపు చేయడానికి కృషి చేయాలి. దీనికోసం ముఖ్యమంత్రి గారు అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఈ సమావేశంలో నిర్ణయం తీసుకున్నాం.